Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. jalpallyలో డేంజర్ bells. తెలియకుండానే ఏదో జరిగిపోతోంది. ఎందుకో తెలియదు కానీ ఊపిరి భారమవుతోంది. పీల్చే గాలిలో ప్రమాదకరమైన రసాయన పదార్థాలు, ఊపిరిలో ఉక్కు కణికలు. అవును, jalpallyలో డేంజర్ bells. ఎస్, నేను చెబుతున్నది నిజమే. jalpallyలో డేంజర్ bells మోగుతున్నాయి. ఏం జరుగుతుందో జనాలకు అర్థం కావట్లేదు, కానీ చాలా జరిగిపోతుంది. ఎస్, ఊపిరి కష్టమవుతుంది, ఎందుకో తెలియదు. చిన్న పిల్లలకు దగ్గు, జలుబు, జ్వరాలు వస్తున్నాయి, ఎందుకో తెలియదు. ఏదో జరుగుతుంది కానీ ఎక్కడ జరుగుతుందో తెలియదు. ఎస్, కానీ వాతావరణం పరిశీలించే అనేక సంస్థలు jalpallyలో ఏం జరుగుతున్నాయో ఖచ్చితంగా చెప్పేస్తున్నాయి. ఎస్, jalpallyలో వాయు కాలుష్యం రాజ్యమేలుతుంది. ప్రమాదకరమైన వాయువులు jalpally గాలిలో కలిసిపోయాయి. జనాలను తెలియకుండానే వాళ్ళ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నాయి. ఎస్, jalpally ఇప్పుడు కలుషితమైపోయింది. jalpally మామూలుగా అంటే ఒక చెరువు, అన్ని చెట్లు, పచ్చదనాల పొదరిల్లా ఉంటుంది. మరి ఇలాంటి పచ్చదనాల పొదరిల్లా ఉన్న jalpallyలో వాయు కాలుష్యం ఎలా అంటారా? ఎస్, jalpallyలో వాయు కాలుష్యం ఉంది. అది ఎలా అంటే, jalpallyలో చెరువు ఉంది, పచ్చని చెట్లున్నాయి, చూస్తే బృందావనంలా కనిపిస్తుంది. ఇదంతా బాగానే ఉంది. కానీ jalpally చుట్టూ కంపెనీలున్నాయి, పరిశ్రమలున్నాయి. అనుమతి లేకుండా వెలిసిన, పుట్టగొడుగుల్లా వెలిసిన అనేక కంపెనీలు jalpallyలో వాయు కాలుష్యాన్ని వెదజల్లుతున్నాయి. jalpally ఒక మున్సిపాలిటీ కాదు, ఒక బస్తీ కాదు, ఒక గ్రామం కాదు. jalpally ఇప్పుడు ఒక పారిశ్రామిక వాడ. jalpally చుట్టూ అనేక కంపెనీలు వెలిశాయి. ఎలా వెలిశాయో తెలియదు, ఎవరు పర్మిషన్ ఇచ్చారో తెలియదు. అవి పుట్టగొడుగుల్లా వెలుస్తూనే ఉన్నాయి. ఒకవైపు ప్లాస్టిక్ గోడౌన్లు, ప్లాస్టిక్ రీసైక్లింగ్ చేసే పరిశ్రమలు, బ్యాటరీ పరిశ్రమలు, రకరకాల పరిశ్రమలు, ఇవన్నీ ఎవరికి అంతు చిక్కని వాయు కాలుష్యాన్ని వెదజల్లుతున్నాయి. రాత్రి పదైతే చాలు jalpally చుట్టూ ఏదో ఒక చోట దట్టమైన పొగ ఆవరించి ఉంటుంది. రాత్రంతా ఈ వాయు మేఘాలు అలా jalpally వైపు తారాడుతూనే ఉంటాయి. jalpally మేఘాలుగా అవి పేరు పొందాయని చెప్పొచ్చు. కానీ ఇవి మామూలు పొగ మేఘాలు కాదు, అత్యంత ప్రమాదకరమైన పొగ మేఘాలని తేలిపోయింది. ఆక్యువెదర్ అనే ఒక సంస్థ నిర్వహించిన, తరచుగా ఈ సంస్థ మొత్తం అన్ని ఏరియాల్లో వాతావరణం ఎలా ఉందో అన్ని చెబుతుంటుంది. ఆ సంస్థ పరిశీలన చూస్తే గుండె గుబేలుమంటుంది. jalpally బాగానే ఉంది, jalpally అందంగానే ఉంది, జల్పల్లిలో చెట్లున్నాయి, జల్పల్లిలో చెరువు ఉంది. కానీ మనకి ఎవరికి తెలియని మనకెవరికి తెలియని ప్రమాదకరమైన విష పదార్థాలతో కూడిన అనేక స్ఫటికాలు ఈ గాలిలో తేలియాడుతున్నట్లు సర్వేలో తేలింది. ఎస్, తాజా సర్వే ప్రకారం పిఎం టూ పాయింట్ ఫైవ్ అంటే పొల్యూషన్ను కొలిచే కొలమానం ఇది. దీని లెవెల్ జల్పల్లిలో వన్ ఫార్టీ టూ ఉంది. ఇది చాలా ప్రమాదకరం. వంద దాటితే ఆరోగ్యానికి ఎంత మాత్రం సురక్షితం కాదు. మామూలుగా అయితే పంతొమ్మిది వరకు దీని లెవెల్ ఉండాలి, కానీ ఇది చాలా ప్రమాదకరంగా తయారైంది. ఇప్పుడు జల్పల్లిలో వన్ ఫార్టీ టూ లెవెల్లో P M two point five level ఉంది. దీంతో ఊపిరి కష్టమవుతుంది. చిన్న పిల్లలకు మరీ ప్రమాదం, కాస్త వయసు పైబడిన వాళ్ళకి మరీ ప్రమాదం. ఎందుకంటే ఈ గాలిలో ప్రమాదకరమైన స్ఫటికాలు ఉన్నాయి. ఈ ప్రమాదకరమైన స్ఫటికాలు వీటి వివరాలన్నీ తెలుసుకోవాలంటే ఎవరైనా సరే గూగుల్లో వెళ్ళి jalpally వెదర్ సెర్చ్ చేసుకోవచ్చు. ఇది ఎంత ప్రమాదకరమో తెలిసిపోతుంది. ఎందుకంటే జల్పల్లిలో P M two point five level ఇప్పుడు వన్ ఫార్టీ టూలో ఉంది. ఇది చాలా ప్రమాదకరం. ఏం చేయాలనుకుంటున్నారు? జల్పల్లిని చంపేస్తారా? జల్పల్లిని సర్వనాశనం చేస్తారా? అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటి, లక్ష్యం ఏంటి? ఎవరి అనుమతితో ఇక్కడ పరిశ్రమలు, అదే పుట్టగొడుగులా వెలుస్తున్న కంపెనీలు ఎలా వస్తున్నాయి? వీళ్లకు పర్మిషన్ ఎవరిస్తున్నారు? అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారా? రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? అసలు జల్పల్లిలో పెద్ద మనుషులుగా చలామణి అవుతున్న కొంతమందికి బాధ్యత లేదా? మీడియాకు పట్టింపే లేదా? ఎవరు ఈ కంపెనీల గురించి మాట్లాడరు, ఎవరు ఈ పొగ కాలుష్యం గురించి మాట్లాడరు. అసలు జల్పల్లిలో jalpally వాసులకే తెలియకుండా పొగ మేఘాలు వాళ్ళ ఊపిరిలో చేరి వాళ్ళ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నాయి. ఇది ఎప్పుడో ఒకసారి పెద్ద ఎత్తున విస్ఫోటనం జరిగే అవకాశం లేకపోలేదు. కాలుష్యం గురించి ఇక్కడ ఎవరు పట్టించుకోరు. రాత్రి పది దాటితే చాలు జల్పల్లిపై పొగమేఘాలు ఆవరించుంటాయి. చాలామంది చలికాలంలో పొగమంచు ఆవరించింది, చాలా అందంగా ఉంది, సీన్ ఎంత బాగుంది అని ఫోటోలు వీడియోలు కూడా తీస్తుంటారు. కానీ దాంట్లో మనకు తెలియకుండానే అనేక ప్రమాదకరమైన స్ఫటికాలు, చిన్న చిన్న స్ఫటికల్స్ మన వైపు దూసుకొస్తున్నాయి, మన ఊపిరిలో కలుస్తున్నాయి, మన శ్వాసను హరించి వేస్తున్నాయి, మన కాలేయాన్ని దెబ్బతీస్తున్నాయి. ఇది ఇలాగే కొనసాగితే జల్పల్లిలో చాలామందికి ఇప్పుడు తెలియకుండానే రోగాలు వస్తున్నాయి. ఏ రోగం వచ్చిందో ఎవరికి తెలియదు. కానీ ఈ లెవెల్, ఈ P M two point five level ఇలాగే పెరిగితే jalpally మొత్తం సర్వనాశనం కాక తప్పదు. మరి అధికారులకు ఈ విషయం తెలియదా? ఆ పరిశ్రమలకు ఎందుకు అనుమతించారు? అసలు మీడియా ఏం చేస్తుంది? రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? ఎవరికి పట్టింపు లేదు. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా వ్యవహరిస్తుంటారు. ఈ విషయంలో, jalpally polution విషయంలో, జల్పల్లిలో ఎవరికి తెలియకుండా వ్యాపిస్తున్న కాలుష్యం విషయంలో రాజకీయ నాయకులు ఏం చేస్తారు? అధికారుల పాత్ర ఏంటి? మీడియా ఎందుకు మౌనంగా ఉంది? ఇవన్నీ మీకు మరో ఎపిసోడ్లో సవివరంగా తెలియజేస్తాను.